ప్రాణాయామ విధిం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం ఓమాపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః సువరో. చక్కగా రెండు చేతులు జోడించి అందరూ కూడా నమస్కారం చేస్తుండండి. చాలా గొప్పదైనటువంటి కార్యక్రమాన్ని ఈనాడు ఈ సాయంకాలం వేళ ఈ యొక్క ప్రాంగణంలో మనందరం కూడా చేసుకోబోతూ ఉన్నాం. అటువంటి కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలి అని మనస్సులో గణపతిని ప్రార్థన చేస్తూ అందరూ కూడా గణేశాయ నమః అని మనస్సులో తలచుకుంటూ ఉండండి. దానికి సంబంధించిన ఈ యొక్క ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమానికి సంబంధించిన సంకల్పం ఇక్కడ చేయడం జరుగుతున్నది. అందరూ కూడా చేతులు జోడించి నమస్కారం చేస్తూ
దైవీ
గాయత్రీ ఛంద ప్రాణాయామే వినియోగః. అందరూ కూడా ఇలా ముక్కులు పట్టుకొని గాలి పీలుస్తూ నిటారుగా కూర్చోవాలి. పూజ చేసేంత వరకు ఇంట్లో కూర్చున్నట్టుగా ఏదో రిలాక్స్ అయినట్టుగా కాకుండా నిటారుగా వెన్నెముక నిటారుగా పెట్టుకొని కూర్చొని పూజ చేస్తూ ఉండాలి. అలా ప్రాణాయామం చేస్తున్న అందరూ కూడా అంగుళ్య ఓం విష్ణవే నమః.
మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం హృషీకేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం సంకర్షణాయ నమః.
ఓం వాసుదేవాయ నమః.
ఓం ప్రద్యుమ్నాయ నమః.
అనిరుద్ధాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః.
ఓం అధోక్షజాయ నమః.
ఓం నరసింహాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం జనార్దనాయ
ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా అపాం విష్ణో.
ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఏవం వేద.
ఆయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
అపామాయతనం.
ఆయతనవాన్ భవతి.
యోऽగ్నేరాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
ఆపో వా అగ్నేరాయతనం.
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద.
యోపామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
వాయుర్వా అపామాయతనం.
ఆయతనవాన్ భవతి.
యో వాయోరాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
ఆపో వై వాయోరాయతనం.
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద.
ఆయతనం వేద.
ఆయతనవాన్ భవతి. కార్యక్రమాలు నిరంతరం జరుగుతూ ఉండాలని మనందరం పాల్గొనాలి. మనం మాత్రమే కాకుండా మనతో పాటు ఇంకా నలుగురిని తీసుకొని వచ్చి ఒక కార్యక్రమంలో పాల్గొనేలాగా చేయగలగాలి. అప్పుడే మన ధర్మం నాలుగు కాలాల పాటు నిలబడుతుంది. మనందరి యందు ఆ యొక్క భగవన్ సర్వమేతత్ క్షమస్వ జయ జయ కరుణాబ్ధే మహాదేవ శంభో.
ఇటువంటి కార్యక్రమాలు నిరంతరం చేస్తూ ఉండాలని, అందరికీ ధర్మబద్ధమైనటువంటి ఆలోచన ఉండాలి. దీపారాధనం కృత్వా
దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం జ్యోతి దీపో హరతు మే పాపం సంధ్యా దీపం నమోస్తుతే.
జనార్దన. ఏకార్త సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం.
గృహాణమంగళం దీపం త్రైలోక్య దివిరాపః.
దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
త్రాహిమాన్ నరకాద్ఘోరాదివ్యజ్యోతిర్నమోస్తుతే. ఉద్దీప్య స్వజాతవేదో భగ్నన్నిరతిం మమ.
పశోపశ్చ పక్షమావహ జీవనం చ దిశో దిశ.